విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది వంద కొంద శాతం మేము అమ్మేయడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో మేము తీసుకున్న నిర్ణయానికి అంతే కట్టుబడి ఉన్నాం. ఈ నిర్ణయంలో ఎటువంటి మార్పు అనేది జరగలేదు అని చెప్పి నిన్న కేంద్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అజయ్ నాగపాల్ గారు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక నాయకుడు త్రినాథరావు త్రినాథరావు గారు అడిగిన దానికి రిప్లై ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఇంత పెద్ద సంచలనమైన నిర్ణయం అనేది మార్పు అనేది లేదు అని చెప్పి నిన్న తెలిసినప్పుడు మన రాష్ట్రానికి చెందినటువంటి గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రులు వీళ్ళందరూ ఏం చేశారు తెలుసా? ఆటల పోటీలో పాల్గొన్నారు. ఆటల పోటీలో పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇంకేం సమస్యలు లేవు. మ్యూజికల్ నైట్లో పాల్గొంటారు, ఆటల పోటీల్లో పాల్గొంటారు. అత్యాచార ఘటనలపై చర్యలు ఏం తీసుకున్నారు సార్ అంటే దానికి సమాధానం లేదు. లక్ష కోట్లు పైగా అప్పు చేశారు సార్, దానికి సమాధానం ఏం సార్ అంటే అసలు స్పందనే లేదు. సార్ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు పడక పిల్లలు పిల్లలు అగసాట్లు పడుతున్నారు సార్ అంటే దానికి మేము చూస్తున్నాం వేస్తున్నాం అని చెప్తారు, కానీ వేసేది లేదు. సార్ పూర్తి స్థాయిలో జాబ్ క్యాలెండర్లు అన్నారు సార్, డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు సార్, దానికి పరిస్థితి ఏం సార్ అంటే అసలు సమాధానం లేదు. గ్రూప్ టూ ఉద్యోగులు రోడ్డెక్కి అల్లాడిపో గ్రూప్ టూ ఉద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్డెక్కి అల్లాడిపోతూ ఉంటుంటే మనం దుబాయ్లో క్రికెట్ స్టేడియంలో క్రికెట్ చూడటానికి వెళ్తాం. ఇక పవన్ కళ్యాణ్ గారు బెడ్ మీద బాగాలేదని రెస్ట్ తీసుకుంటారు, చంద్రబాబు గారు పెళ్లికి వెళ్తారు. ఈ రాష్ట్రంలో నిజంగా చెప్పాలనుకుంటే పరిపాలన ఎలా ఉందంటే అసలు ఏ సమస్యలు లేవు, అంతా ప్రశాంతంగా ఉంది, అంతా ప్రశాంతంగా ఉందని చెప్పి పైన మీడియాలో డబ్బా కథలన్నీ చెప్పిస్తూ ఉంటారు, డబ్బా కథలన్నీ చెప్పిస్తూ ఉంటారు. రాష్ట్రంలో నిజంగా ఏ సమస్యలు లేవా? రాష్ట్రంలో నిజంగా అంత అంత ప్రశాంతంగా ఉందా? నిజంగా చెప్పండి. పూర్తి స్థాయిలో ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఒకప్పుడు మా హక్కు, విశాఖ హక్కు అంటే ఈరోజు అమ్మటం మా హక్కు అనే నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం పైన తిరిగి మీరు ఎందుకు పోరాడలేకపోతున్నారు? తిరిగి మీరు ఎందుకు పోరాడలేకపోతున్నారు? రోజుకు వంద కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. అమ్మాయిలపైన అత్యాచారాల ఘటనలు కానీ, అమ్మాయిలపైన అఘాయిత్యాలు కానీ, అమ్మాయిల వేధింపుల కేసులు కానీ, వాటి మీద మీ చర్యలు ఏంటి? వాటి మీద మీ చర్యలు ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చిలక్క చెప్పినా చెప్పాడు, అయ్యా మా పరిస్థితి ఇది ఇది, నేను ఉన్నా కాబట్టి ఇంతవరకు కనీసం విశాఖ ఉక్కు పైన చేయబెట్టలేకపోయారు, నేను కానీ ఓడిపోతే ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది వీళ్ళు అమ్మేస్తారు, అప్పుడు నీకెందుకయ్యా అని నేను అడ్డం పడినా కూడా నన్ను అంటారు అని చెప్పి చిలక్క చెప్పినట్టు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంత కష్టపడుతుంటే ఆయన మీద దుష్ప్రచారం లేనిపోని అభండాలన్నీ వేశారు. ఈరోజు ఇది కాదు అది కాదని చెప్పి ప్రతి సమస్య నిజంగా మీరే సృష్టిస్తూ ఉన్నట్టు కనపడతా ఉంది. ఎంత దారుణమైన సిచ్యువేషన్లో ఉందంటే నిజంగా రాష్ట్రంలో శాంతి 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 అంటారు కదా, అమ్మాయిలపైన అత్యాచారాలు ఏమి తగ్గించారు చెప్పండి? ఇదిగో ఈ సమస్య మేము తగ్గించామని చెప్పండి. గంజాయి కేసులు లేవా? డ్రగ్స్ కేసులు లేవా? నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు చూపిస్తా ఉన్నారు, ఎక్కడ చూపించారు? నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు చూపిస్తా ఉన్నారు కదా, సంవత్సరం అయిపోయింది, నాలుగు లక్షలు ఏ ఎంతమందికి వచ్చినాయి? మద్యం మాత్రం ఏరులే పారిస్తా ఉన్నాం, ఊరు వాడ ఉచిత ఇసుక అని చెప్పి డబ్బులు వసూలు చేస్తాం.
ఏ సమస్య పోయింది? డిబేట్లు గంటల గంటలు పెడతారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత ఇష్యూ జరిగితే ఈ రోజు ఏమైపోయింది? ఆ డిబేట్లన్నీ అంతా అంత ప్రశాంతంగా ఉంది, అద్భుతం అద్భుతం అని చూపిస్తారా? ఏమన్నంటే రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టేస్తారు. ఇప్పుడు కార్మికులు అక్కడ విశాఖ ఉద్యోగుల పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చినట్టుగా వాళ్ళ పరిస్థితి ఏంటి? విశాఖ ఉద్యోగుల పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చినట్టు. గతంలో వాళ్ళు సమ్మె చేస్తున్నా పూర్తి స్థాయిలో ఏం చేసినా కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేశారు. వాళ్ళకు మద్దతుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా కూడా ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు గుర్తొస్తారు. గతంలో వాళ్ళ కోసం పూర్తి స్థాయిలో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించాం. మా ప్రభుత్వం వ్యతిరేకత, మేము వ్యతిరేకం, విశాఖ స్టీల్ ప్లాంట్ అని మేము అమ్మనీయం ఐదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారు. మీరేం చేశారు? మీరేం చేశారు? దాన్ని ఏమన్నా ఆపగలిగారా? పవన్ కళ్యాణ్ గారు మీరేం చేశారు? మాటలు చెప్పడం అక్కడికి వెళ్ళి ఒక సబ్బెట్టి మీ ప్రభుత్వం ఏమి సాధించింది? ఏమి సాధించలా. ఇదిగో ఈ ఘనత మేము సాధించాము ఈ వన్ ఇయర్లో, మేము ఇదిగో ఈ పది నెలల కాలంలో మేము ఇది చేసామని ఒక్కటి చెప్పండి. ఏ ఒక్కటి లేదు, ఏ ఒక్కటి లేదు. సమస్యలన్నీ నిజంగా ఎంత దారుణత ఉందంటే పేర్లు మారుస్తూ ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారి పేరు విశాఖపట్నం ఆ క్రికెట్ స్టేడియంకి మార్చేశారు. కడప జిల్లాకి వైఎస్ఆర్ పేరుంటే ఆ కడప జిల్లా వైఎస్ఆర్ అని పెట్టారు. పేర్లు మార్చే అంత ఆనందం. ఇక ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని ఎమ్మటే నామకరణం చేసేశారు. పేర్లు మార్చే అంత ఆనందం. ఏమన్నా మార్పు ఏమన్నా ఉందా రాష్ట్ర ప్రజలు? మీరే మీ గుండెని గుండె మీద చేసుకొని ఇదిగో మేము వచ్చాక ఇది చేసాము అని చెప్పుకోండి. మీ మీ మనస్సాక్షిని మీరే క్వశ్చన్ చేసుకోండి.